ఇంకా గొప్ప విషయం ఏమంటే ఇప్పుడే మన కేశవరెడ్డి A D C C bank chairman, ఎందుకు ఆయన్ని ముందు చెప్పలేదంటే చాలా మంచి మిత్రుడు, ఏడిసిసి బ్యాంక్ చైర్మన్, చాలా మంచి వ్యక్తి. ఎందుకంటే ఇతను సింగనమల నియోజకవర్గంలో ఉంటాడు కాబట్టి ఇతను ఈ రోజు వరకు ఎమ్మెల్యే కాలేదు. లేకపోతే నాకన్నా ముందు ఈయన ఎమ్మెల్యేగా చూసే బాధ్యత మనకు కలిగి ఉండేది. చాలా ఎందుకంటే ప్రజలతో సత్సంబంధాలు ఉన్న ఏకైక వ్యక్తి ఆ కాన్స్టిట్యూన్సీ లో ఉన్నారంటే మన కేశవరెడ్డి. ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు మన కేశవరెడ్డిని ఏడిసిసి బ్యాంక్ చైర్మన్ చేశారు. ఈయన ఖచ్చితంగా ఇంకా ఐదేళ్లు కొనసాగాలని, ఎన్నికలు వస్తున్నా అయినా కూడా ఐదేళ్లు కేశవరెడ్డి కొనసాగితే మన జిల్లా కానీ మన నియోజకవర్గం కానీ బాగుపడుతుంది అనేది మా అందరి ఆశ. ఖచ్చితంగా మాది కరువు ప్రాంతం, మా కరువు ప్రాంతం పైన ఒక కన్నేసి ఉండాలి. మీరందరూ కూడా రైతులు చాలా మంది ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా మీ సహాయ సహకారాలు కూడా అందించాల్సిన బాధ్యత మీ పైన ఉంటుందని తెలియజేస్తూ ఇంకొక విషయం చెప్పాడు, అన్న నా కాంట్రిబ్యూషన్ ఏదైతే నువ్వు ఈ మసీదుకి సంబంధించి చెప్తున్నావో నేను కూడా ఒక లక్ష రూపాయలు ఇస్తానని కూడా ఇప్పుడే చెప్పాడు. చాలా సంతోషం. నిజంగా ఇలాంటి మిత్రులు ఉన్నందుకు నేను చాలా గర్వపడుతున్నా. నేను ఇంకొక వచ్చిన తర్వాత.